Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే శాంతి వాళ్ళ ఇంట్లో సూర్యనారాయణ మూర్తి నోములండి. అంటే ఈ నెలలో ఏదో ఒక ఆదివారం పూట చేసుకుంటారు, ఏ అంటే వీళ్ళు బట్టి. శాంతి వాళ్ళు అయితే ఈ ఆదివారం అయితే చేసుకుంటున్నారు.
తెచ్చారు లైట్
సూర్యనారాయణ మూర్తి నోములు అంటే ఉదయం పూట చేస్తారండి. వీళ్ళు ఆదినారాయణ నోము అంటే సాయంత్రం సంధ్యవేళప్పుడు, అదే ఇలా వెళ్తున్నప్పుడు ఇటు సైడ్కి మరి ఏమంటారో తెలీదు.
దీపాలు
వాళ్ళు ఇప్పుడైతే చేస్తున్నారంటే రెండున్నర మూడు ఆ టైంకి అయితే స్టార్ట్ చేస్తారు. వాళ్ళ తోటికోడలు ఇద్దరు అయితే ఈ నోము అయితే చేసుకుంటున్నారండి. కిందటి సంవత్సరం అయితే నేను కూడా నోము వాళ్ళు ఇసినప్పుడు పట్టుకున్నాను. కానీ మాకేంటంటే మా అమ్మగారు కొత్తగా <laughs> క్రియేట్ చేశారు, కొత్తగా కాదులేండి, మాకు కూడా నోములు ఉన్నాయంట సూర్యనారాయణ మూర్తి నోములు. అందువల్ల నేను ఈ సంవత్సరం అయితే పట్టుకోవట్లేదు, జస్ట్ వీడియో తీయడానికి అయితే వచ్చాను. పట్టుకోకూడదంట. మాకు నోములు ఉన్నాయన్న సంగతి మా అమ్మగారికి నిన్నే తెలిసింది.
తెలుసు.
అంటే ఇది చెప్పలేదండి, రెండు మూడు సంవత్సరాల నుంచి నేను నార్మల్గా శాంతి వాళ్ళ ఇంటికి వస్తున్నాను. నేను చెప్పింది వాడు మా అమ్మమ్మ గారికి కూడా ఉంది. ఇంకా మా అత్తయ్య గారు అంటే చిన్నప్పుడే, మా ఆయన వాళ్ళు చిన్నప్పుడే చనిపోయారు కదండి, అందువల్ల అత్తయ్య చేయలేదు. అమ్మమ్మ అయితే చేసేదంట.
మా వదిన ఎప్పుడు చేయలేదు.
ఇంకా అందువల్ల ఏంటంటే నేనైతే ఇంకా పట్టుకోను, కానీ నేను పూజ దగ్గరికి అయితే వచ్చాను వీడియో తీయడానికి. శాంతి వాళ్ళు అయితే పూజ చేసుకుంటున్నారు, ఇంకా స్టార్ట్ అయింది.
మధ్యాహ్నం పొద్దున
మనకి ఇటు నుంచి వచ్చే సూర్యుడు తూర్పు నుంచి ఇటు ఏమంటారు ఇటు సైడ్కి
పది గంటలకే.
అదే అంటున్నాను శాంతిని, వచ్చే సంవత్సరం కానీ పొద్దున్న పూట చేసేద్దామని.
అయితే వచ్చారు.
అంటే మరి ఎలా ఉంటే అన్నట్టు అలాగే వద్దు. ఫస్ట్ ఎలా చేస్తారో అలా.
ఇప్పుడు వాళ్ళు మార్నింగ్ నుంచి ఉపవాసాలు అయితే ఉండి పూజకి అయితే అన్నీ రెడీ చేసుకున్నారండి. ఇప్పుడు పేరెంటాలను పిలిచి జోళ్ళు అయితే ఇసురుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకుంటారు.
ఇంటి తెప్పించాడు.
ఇంకా వండిన పరమాన్నమే నైవేద్యం కింద తింటారన్నమాట.
జాగ్రత్త జాగ్రత్త నెమ్మది.
ఇగోండి చిన్న కూతురు, ఇంకో కూతురు ఉందండి అక్కడ. అగోండి మా చిన్నోడు అయితే తిరుగుతున్నాడు. అమ్మ పిన్ని అయితే వచ్చారు. అమ్మ హాయ్ చెప్పు, పిన్ని హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
వీళ్ళిద్దరూ ఏం పట్టుకుంటారో చూద్దాం ఉండండి. ఇసురుతారు కదా, వీళ్ళు ఏం పట్టుకుంటారో చూద్దాం.
డబ్బులు కట్ట అట్టుకుంటామండి. సూర్యనామంతో డబ్బులు కట్ట వస్తాడండి మాకు.
ఓకేనా? ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మిగతా వీడియో కంటిన్యూ చేయండి, మిగతా వీడియో కూడా తీస్తాను, మొత్తం కలిపి చూడండి.
చిన్నకాడ ఇక అదే పెద్ద
తలుపు దగ్గరికి వేసిన ఆ తలుపు అది ఈ తలుపు కింద వెంకటరమణ పెట్టాలా?
కాదే కిందని అద్దం పెట్టి దీపము అద్దంలో చూపిస్తా, అద్దంలో కనబడాలి అద్దంలో దీపము.
మాకైతే అద్దం ఉంటది. మాకు అద్దం ఉంటది, అద్దం వారసత్వంగా రావాలి మాకు. మాది
అందువల్ల ఏం చేద్దామంటే వెంకటరమూర్తి ఫోటో పెట్టేస్తున్నాం కిందనే, ఇక్కడ ఏమో సూర్యనామూర్తి ఫోటో పెట్టమని.
పెట్టుకోమంది మా అత్త.
ఎలా చెప్తే పెద్దలు.
ఇప్పుడు చెప్పండి. అంటే అక్కకి చెప్పారు మూడు అయ్యాక నేను వస్తాను బయటికి.
సూర్యనారాయణ ఆదినారాయణ అంట.
వీళ్ళకి ఆదినారాయణ నోములు అంటే ఈ టైంకి చేయవలసింది.
అక్క అలా కేక వేసాక ఇది తెచ్చేస్తారు కొంచెం గంట అది తెచ్చేస్తారు.
ఏం తెస్తారు? అదే నువ్వు బట్టలు సర్దిసుకో, మన ఇంటికి వెళ్ళిపోదాం. వీడి దగ్గర ఉండకు, అల్లరి ఎక్కువైపోతుందంటే అండి మౌలికకి.
మాడాబసం
యశు చెప్తున్నాడు, యశు శుభ్రం కొట్టాడు, ఇగో జిట్టు అది పీకిసి కొట్టేసాడు కిందన. ఇటు చూడడానికి బుడ్డోడు కానీ దాన్ని మటుకు బాధేస్తున్నాడు బాగాన. అమ్మో ఇవాళ మా చిన్ను డ్రెస్ ఎంత బాగుందో, సూపర్ సూపర్ డ్రెస్.
ఇంకా వీడు చూడండి, మా ఆయన మా యశు మంచోడండి. వీళ్ళందరూ అలా చాడీలు చెప్తారు కదా అమ్మ, నేను ఎత్తుకుంటాను. మన ఇద్దరం ఒకటే, ఒక జుట్టే.
వేసుకో,
ఇటు చూడు, మొహం చూపు, మొహం చూపు. అలిగాడండి.
చూసుకో, గాలి ఎమ్మటే
నేను పాట పాడినా వచ్చేస్తాడు సూర్యనారాయణ మూర్తి. అది కిందసారి పాడాను, ఎంత బాగా పాడాను.
ఇక్కడే ఉన్నాడు. పడే చెయ్యి చెయ్యి ఉండు, ఇవో వచ్చేస్తుంది గాలి, స్పీడ్గా
వచ్చేస్తుందంట.
గాలి దేవుడు
చిన్న అర్థ పిల్ల కానీ ఇది చేస్తే బే టక్కమని వెళ్ళిపోద్ది.
చెయ్యండి చెయ్యండి ఎమ్మటే దట్టి
నెంబర్ వన్, నెంబర్ త్రీ నువ్వు
అదంటే గాలికి ఇదా చాలా మందికి ఎలాగైనా ఉంటాయి. పచ్చకూడదు అలాంటిది
దండం పెట్టండి దీపాలకిచ్చి. కెమెరామెన్ ఒంగుంటున్నాడు, ముడుకు బాగాలేదమ్మా. మా అమ్మలు మెట్లు ఎక్కి మా అమ్మలు మెట్లు ఎక్కి ఎక్కే నా ముడుకు నొప్పి వచ్చింది.
అలా వచ్చి చెయ్యి మెట్లు ఎక్కడమ్మా
అమ్మ టేంగాయలు చాలా బాగున్నాయి, బాగున్నాయి మొన్నటివి.
ఉంటదే.
ఇప్పుడు చెట్టు ఎక్కే రోజున ఏ విడిగా వెలిగించి శాంతి ఆర్తబిల్ల పెట్టి అందు మీద ఆ కప్పులో చిన్న ఆర్తబిల్ల పెట్టి చిన్న బిల్ల, చిన్నది అంత పెద్దది కాదు.
చక్కగా ఎందుకో కాయ ఉన్నది రేకాయలు మీది చెట్టు నేను రాశాను ఆ పచ్చికాయలన్నీ
మన తెచ్చినాయి కొన్ని ఉన్నట్టు ఉండేది మన నేనే నేను తింటుందా?
మా శివాజీ తెస్తుంటాడు అప్పుడప్పుడు. అవి నేను
పళ్ళు బండి దగ్గర ఈ మధ్యన అమ్ముతున్నారు
పుల్ల పుల్లగా ఉంటాయి కదా, అవి నేను తెచ్చుకుంటాను. వాళ్ళ దగ్గర వీళ్ళు ఎక్కువ తినరు.
గ్లాసు కొబ్బరి నీళ్ళకి అంటే. ఓకే,
నీళ్ళు ఎక్కువ లేవు. అదే అంతే అంతే. సో సూర్యనారాయణ ఒక్క దెబ్బకి అంతే. బొట్టెట్టు కొబ్బరి చెక్క
వాయిస్ ఓవర్ అవసరం లేదు, మా అమ్మ సుప్రభాతం సరిపోద్ది.
తండ్రి సూర్యనారాయణ కూడా భాస్కర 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 మూర్తి కాపాడు
అమ్మో గోడ పక్క నుంచి ఎంత ముగ్గురు వచ్చారటే.
సూర్య భగవాన్ తండ్రి నారాయణ నారాయణ
చాలా బరువుగా ఉన్నది. అది మేడం రేపు వెళ్ళి టెస్ట్ చేయించుకుంటాను సార్.
అమ్మ అమ్మ చెంగు
బాగుంది. ఇలా
నా తీసుకో తీసుకోవాలి మేము.
ఇలా
మూడు చిలకలు ఉన్నాయి గోడ మీద.
ఇప్పుడు దాకా అక్కడ నించున్నారు, ఇప్పుడు దూకారు. యూట్యూబ్ ఛానల్ ఉండండి, మీ అందరికి కూడా తెస్తాను. ఇదిగోండి number one, number two, number three, ఓకేనా? చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి స్వాతి సిస్టర్స్ కి.
చూసారా? చెప్పండి, తమ్ సింబల్ ఇవ్వండి.
బాగా చెప్తుంది.
తెల్లమ్మ వెనక్కి వచ్చి
One by one one by one పట్టుకోండి.
కనబడుతున్నా అవును, నీ ఫోటో తగులుతుంది. అటు ఇటు అస్సలు తిరగొచ్చు. చేతపై మీరు వెళ్ళండి.
మీ నోముకు మీరు పట్టరే. మాకు నోములు ఉన్నాయన్న సంగతి మా అమ్మ ఈసారి రివీల్ చేసింది, అందువల్ల నేను పట్టట్లేదు. కిందసారి అయితే కోటి పంతాలు పట్ట. ఏ మీ ఇద్దరికి మధ్యలో అక్క నువ్వు అలా ఇసిరితే ముగ్గురికి ఎవరో ఒకరికి.
వీళ్ళిద్దరూ ముందుకెళ్ళ మీరు వదలకుండా పట్టుకొని కాకపోతే ఇస్తున్నాం.
మీరు వెనక నించోవాలి, అలా ఇసురుతారు మీరు. ఇంకా వెనక ఇలా వచ్చేయండి, ఇటు అటు వచ్చేయండి.
అక్కడ ఫోటో ఉంది కదా.
అయితే మీరు సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి. ఇలా వచ్చేయండి ముగ్గురు కూడా ఇలా వచ్చేయండి. నువ్వు తీ తీగుమ్మడికే పట్టుకో, చక్క ఇంటికి వెళ్ళి కాల్చుకొని ఉడకబెట్టుకుని తిని అని లేవు ఉత్తిదని తినేయచ్చు.
నేను ఇందాక వెళ్దాం కాబట్టి మా కీర్తన అమ్మ మీరు చేతి చెరుకు చేరుకొచ్చింది, ఇప్పుడు చేరుకొచ్చిందమ్మా నీకు.
ఈ పొట్టిదానికి ఇసిరేయండి పాపం.
అదే
ఇలా వచ్చి సైడ్కి వచ్చి చిన్న ఇగో
అలాగే
ఆ తాడెనక్కి నీది శాంతి. ఎండకి ఏం కనిపించట్లేదు. Catch ready.
వచ్చిందా?
గుమ్మడికాయ పచ్చడి చేస్తుందని హల్వా చేయమ్మా, పచ్చడి కాదు. ఇప్పుడు మీ అమ్మ నీకు ఏం కోటింగ్ వేస్తుందో, మనకు నోములుండి నువ్వు నోములు పట్టుకుని ఏమంది అలా అయితే పర్లేదు. మాకున్నాయంటండి, మాకు తెలియదు. మా మా అత్తయ్య గారు వాళ్ళు చేయలేదు మాట. మా అమ్మ చెప్పేసరికి ఇంక అందుకే సౌండ్. Very good very good.
కానీ కుక్కలు
పట్టుకోండి అండి, పట్టుకోండి.
ఆ ముగ్గురు గోడలు దూకారు.
మీరు పట్టుకోకూడదు,
మీరు ఎలా వచ్చారు?
ఉన్న వాళ్ళు పట్టుకోకూడదు. దూరం గీసిన సంగతి.
దూరంగా కొబ్బరి బొండాలు అవి దూరంగా విసిరితే తగిలేదు. పిన్ని తెలియదు. నించో పిన్ని, నించోవాలి. ఈ గోడ మీద ఇడుసుకో, పక్కన పెట్టి నించోవాలి.
పక్కన పెట్టి పక్కన
చూడు మళ్ళీ కలిసిపోతే అలీ నేను
మీ అమ్మకి నాకు బొండాలు వచ్చేయలేదు.
మగపిల్లలు పెడతారండి.
మా పిల్లలు పడతారట.
కొడతారా?
కొన్న మనవాళ్ళతో నాలుగు మెంటలు వచ్చేస్తుంది మా మా పిల్లలు ఒకటి.
ఎక్కువ పిల్లలు లేని వాళ్ళకి అయితే మగ పిల్లలకి, పిల్లలు లేని వాళ్ళకి, ఆడపిల్లలు పుట్టిన మగ పిల్లల కోసం అనుకున్న వాళ్ళకి.
తోడుబాలు కదా మా పిల్ల అంటే నాకు ఇద్దరు ఆడపిల్ల అండి. ఇంకేం చాలా.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు పెళ్ళి చేస్తారు, వాళ్ళ పిల్లలు కూడా ఇంక వీళ్ళు పెళ్ళి చేస్తే వీళ్ళ పిల్లలు కూడా వచ్చేస్తారు.
ఏం చేశారా?
మళ్ళీ వీళ్ళకంటే బాగోదు ఇప్పుడు.
దూరం గిసిరండి, దూరం గిసిరు.
ఏ నువ్వు ఎవరో ఒకరు కన్విన్స్ నువ్వు, అందుకే సరిగ్గా ఇసరాలి. అది ఎవరు పట్టుకుంటున్నారు చూసి ఇసరాలి. సంధి నువ్వు ఎలా పడతావు అసలు?
లేదు, పట్టుకున్నారు, చెయ్యి వదిలేశారు. ఆవిడ తగిలేస్తుందని ఇలా తీస్తారు, ముక్కుకు తగిలేదు.
ఎందుకంటే అందుకే ఇలా లైన్గా నించుంటే టక్మని
లేదు, పట్టుకున్నారు, కాకపోతే జారిపోయింది, జారిపోయింది.
జారింది కడేసి మీద.
టక్మని మొహాలకైనా తగిలేస్తుంది. అలా
మొక్కనికి తగలవలసింది, ఇలా ఇలా అనబడికి జారిపోయింది.
ఎవరో ఒకరిని జాగ్రత్తగా ఇసురు, కింద పండు.
డిస్టెన్స్.
అలా అమ్మ ఉతికేస్తే ఇంటికి వెళ్ళాక ఇలా వచ్చివే ఆ పొటి.
దూరంగా ఇసిరమ్మా, పట్టుకుంటారు అలా.
ఏ ఇదేదో సెంచరీ లాగా సిక్స్ సిక్స్ అన్నట్టు పడుతుంది.
ఇందాకైతే ఇంకా ఇదిగానే ఇందాక కిందనే ఇసిరేరా, ఎంత చివరికి ఇసిరేసారో.
కానీ మనకు ప్లేస్ తక్కువ కదా.
పట్టుకున్న వాళ్ళకి ఇదని.
ఈ డాబాల మీద సాసాల చేత గోళాలు కిందకి వెళ్ళిపోతాయి. వీళ్ళు వెనక కన్నా ఉంగారంటే మీరు అట్లాగండి. వేసి ఇటు వచ్చి
పట్టుకుంటారమ్మనేసి.
క్యాచ్. మొత్తానికి సరిగ్గా తగిలింది. మీ అందరూ కూడా ఇక్కడ లైన్గా ఎలా నించోండి. శాంతి వాళ్ళ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా శాంతి వాళ్ళు వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ కూడా వాళ్ళ తోటికోడలు ఇద్దరు కలిపి తాంబూలాలు ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నారండి. ఈ లోపు అయితే మా కుమారు మా బావగారు కూడా వచ్చేసారు. ఇంకా ఇద్దరు కూడా కాళ్ళు కడుక్కొని దండం అయితే పెట్టేసుకున్నారండి. పెట్టేసుకున్నాక వాళ్ళ చేత అయితే కాసులు కట్టించుకుంటారండి మెడలో. ఈ సూర్యనారాయణ మూర్తి నోములు చేసే వాళ్ళు అయితే వాళ్ళకి కాసులు ఉంటాయండి. అది కొంతమంది బంగారంతో చేయించుకుంటారు, ఎవరెవరి స్తోమతలు బట్టి వాళ్ళు చేయించుకుంటారండి. చక్రమును పాదాలు కలిపి అవైతే వీళ్ళు పసుపు దారానికి గుచ్చి మెడలో అయితే వేసుకుంటారండి నోములు చేసిన వాళ్ళు. ఇంక ఈ సంవత్సరం అయితే వీళ్ళకి పూజ చాలా బాగా కంప్లీట్ అయింది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మాకు నోములు ఉండడం వల్ల అంటే మాకనే కదండి, ఎవరికైనా సూర్యనారాయణమూర్తి నోములు ఉన్న వాళ్ళైతే నోములు ఉన్న వాళ్ళవి అందుకోకూడదండి, మిగతా పూజల్లా కాదు సూర్యనారాయణమూర్తి నోములు అయితే. అందువల్ల అయితే నేను అందుకోలేదు, అంతే తప్ప ఇంకా మరి ఒక రీజన్ అయితే ఏమీ లేదండి. నోములు లేని వాళ్ళే వచ్చి అందుకుంటారు. ఇంకా ఈ వీధిలో వాళ్ళైతే మొత్తం అందరికీ నోములు ఉన్నాయండి, ఉదయం పూట నోములు అన్నమాట. అందువల్ల శాంతి వాళ్ళ వీధిలో వాళ్ళందరికీ కూడా మంచి హడావడిగా ఉంది, వాళ్ళ పండగ వాతావరణంలా ఉందండి. ఇంక ఈ మాఘపాదివారంలో ఎవరికి వాళ్ళు వీలు బట్టి ఈ నోములు అయితే చేసుకుంటారు. ఇంకా శాంతి వాళ్ళు కూడా చాలా బాగా చేసుకున్నారండి. ఇంకా నెక్స్ట్ వారం చేసుకోవడానికి అది కూడా వాళ్ళకి అవదని ఈ వారం అయితే చేసుకున్నారు. అసలు చాలా బాగా అనిపించిందండి. ఇంకా నేనైతే మటుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. అంటే మనం తెలియకుండా చేసిన మిస్టేక్స్ అంటే వేరండి, తెలిసాక మనం ఆ మిస్టేక్స్ చేయకూడదు కదా. అందువల్ల అయితే ఈ సంవత్సరం అయితే నేను కానీ మా తోటికోడలు కానీ ఎవరూ రాలేదు, ఆ తాంబూలాలు అయితే అందుకోలేదండి. మిగతా మొత్తం మిగతా పేరెంటాలను అయితే పిలిచారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు గోడ డాబా విత్ తక్కువ వల్ల ఎక్కువ పేరెంటాలను కూడా పిలుచుకోవడానికి అవ్వదండి. ఎందుకంటే అక్కడ ప్లేసు విత్ తక్కువ, అందువల్ల అయితే అక్కడ సరిపడగా అయితే మటుకు తగ్గట్టే పిలుచుకొని చక్కగా తాంబూలంతో పాటు ఈ మొక్క పెసలు, చలివిడి, వడపప్పు, వాళ్ళు చేసిన పరమాన్నం పంచిపెడతారండి. ఆ మిగిలిన పరమాన్నాన్ని వీళ్ళు రాత్రికి అయితే తింటారు. అందరికీ పంచిపెట్టిగా మిగిలిన పరమాన్నాన్ని పిల్లలు మొత్తం వీళ్ళందరూ కూడా తింటారు. పిల్లలకైతే ఆకలికి ఉండలేరు కదండి, వాళ్ళకైతే ఏ టిఫినో చేసి పెట్టచ్చు. వీళ్ళైతే మటుకు వీళ్ళు తోటికోడలు ఇద్దరు అయితే మటుకు ఆ పరమాన్నంతోనే ఉండిపోవాలండి. అలా చేస్తారన్నమాట నోములు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్.